మమ్మీ, పూలు తెచ్చుకున్నా, మాల కట్టు.
ఉమ్, తెచ్చుకున్నావా?
ఉమ్, గుడి దగ్గర ఉంటే తెచ్చుకున్నా.
ఎక్కడ తెచ్చావు ఆ పూలు నువ్వు?
గుడి దగ్గర.
ఎందుకు వెళ్ళావు బయటికి?
గుడికి.
గుడికి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి నువ్వు?
ఎక్కడికి వెళ్ళలేదేంటి?
మెడికల్ షాప్కి వెళ్ళాలి.
అవును, తీసుకున్నాగా టాబ్లెట్స్.
తెచ్చిందిగా.
మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్స్ తేవాల్సింది పోయి పూలు తెచ్చేదేంటి?
నీకెందుకు, నువ్వు పెట్టుకోవుగా.
వాసన తేజ పూలు.
నేను పెట్టుకుంటాను, నాకు ఇష్టం కాబట్టి నేను తెచ్చుకున్నా, నేను పెట్టుకుంటా, నువ్వు పెట్టుకోకు.
అదేంటి? అబ్బబ్బా,
ఓ,
నీకు ఇష్టం లేదు కదా అని నన్ను పెట్టుకోవద్దంటే ఎట్లా?
దాన్ని అర్జెంటుగా తీసుకెళ్ళి హాల్లో పెట్టవా ఆ పూలు?
చూసారా ఫ్రెండ్స్, ఈ పూలకు వస్తున్న గొడవ అనమాట. మా మమ్మీకి ఉంది పూల పిచ్చి, అదే పిచ్చి మా పెద్దమ్మాయికి వచ్చింది. అది యాక్చువల్గా మా మమ్మీనే రీబోర్న్ అయిందని అనుకుంటా కొన్ని కొన్ని యాక్టివిటీస్ చూసి. మా చిన్న పాపకి అసలు ఆ పూలంటేనే ఎలర్జీ, ఆ పూలన్నా ఆ పూల వాసన అన్నా పడి చావదు అసలు.
ఫస్ట్ ఫస్ట్ దాన్ని తీసుకెళ్ళి హాల్లో హాల్లో పెట్టండి.
ఆహా ఆగు, ఇలా కొట్టుకు చేస్తారండి ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఇదే తలకాయ నొప్పి అనమాట.
దాన్ని తీసుకెళ్ళి
మీ ఇంట్లో మీ ఆడపిల్లలు కూడా ఇంతేనా? ఇలాగే వేపుకు తింటారా? నేను ఎవరికి సపోర్ట్ చేయాలి, పెద్దదానికా చిన్నదానికా? నాకు వచ్చింది తిప్పాలబ్బా, ఇప్పుడు ఏం చేయాలి నాకేం అర్థం కావట్లా. సైలెంట్ గా కాఫీ తాగుతా.
హాల్లో పెట్టండి దాన్ని తీసుకెళ్ళి హాల్లో. బెడ్రూమ్లో పూలు గీలు not allowed. పెట్టేయండి బయట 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 బయట.
ఏం పిల్లలమ్మా, ఆడపిల్లలు పాడు. తీసుకెళ్తున్నాను తల్లి, ఆగు.